Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
త్యాగానికి ప్రతీకగా జరుపుకునే పండుగ బక్రీద్ అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. సోమవారం పలువురు ముస్లిం సోదరులు ఆయన నివాసానికి విచ్చేయగా వారందరికీ ఆయన బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇస్లాం ప్రవక్తలో ఒకరైన ఇబ్రహీం అస్లాం అల్లాహ్ ఆజ్ఞను శిరసావహించి తన కుమారుడిని సైతం బలి ఇచ్చేందుకు సిద్ధం కావడాన్ని స్మరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఈ పండుగ జరుపుకుంటున్నారని అన్నారు. ప్రవక్తల అచంచలమైన దైవభక్తి, త్యాగ నిరతికి బక్రీద్ పండుగ అద్దం పడుతుందన్నారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలకు భయపడకుండా దేవునిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవనం సాగించాలని బక్రీద్ పండుగ మానవాళికి గొప్ప సందేశాన్ని ఇస్తుందన్నారు. తమకు ఉన్న దాంట్లో నుంచే ఇతరులకు పంచిపెట్టడాన్ని మించిన దాతృత్వం మరొకటి లేదనే స్ఫూర్తిని చాటి చెబుతోందని ఆయన తెలిపారు. నియోజకవర్గంలోని ముస్లింలందరూ ఈ పండుగను సంతోషంగా నిర్వహించుకోవాలని, నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులపై అల్లా ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
కావలి పట్టణ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి 8వ వార్డు ప్రజలకు బక్రీదు శుభాకాంక్షలు. ఇట్లు సయ్యద్ సాజిద్, 8వ వార్డు జనసేన ఇన్ఛార్జ్, కావలి.